కొడుకులు పుట్టరటంచు నేత్తుర వివేకులు జీవన భ్రాంతులై కొడుకులు పుట్టరే కౌరవేంద్రునకనేకుల్ వారిచే ఏగతుల్ వడసెన్ పుత్రులు లేని ఆ శుభునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబు అపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. ఇది శ్రీకాళహస్తి శతకంలో నుంచి వచ్చినటువంటి చక్కని పద్యం. దీన్ని వ్రాసింది శ్రీకాళహస్తి శతకాన్ని ధూర్జటి మహాకవి. ఆయన కూడా అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. ఆయన శ్రీకాళహస్తి మహాత్యం అనేటువంటి ఒక చక్కని కావ్యం రాశారు. అలాగే ఇందాక మనం మనుచరిత్ర రాసినటువంటి పెద్దన, అలాగే భట్టమూర్తి, తెనాలి రామలింగం కవి, అలాగే ఈయన ధూర్జటి, వీళ్ళంతా కూడా అష్టదిగ్గజ కవుల్లోని వారు కృష్ణదేవరాయల ఆస్థానంలో. ఇక్కడ ఈ కవి ఈ శతకంలో ఏం చెబుతున్నాడు? లోకంలో ఒక సాధారణమైనటువంటి స్థితి ఉన్నది. ఏమిటంటే పున్నాం నరకాత్రాయతే పుత్ర అని, అపుత్రస్య గతిర్నాస్తి అని. ఈ రెండు వాక్యాలు చాలా మంది ఉటంకిస్తూ ఉంటారు. అపుత్రస్య గతిర్నాస్తి అంటే పుత్రుడు లేని వాడికి పున్నామ నరకం, గతులు ఉండవని, మోక్షగతులు రావని. సరే, దానికి కారణం ఏమిటి అంటే చనిపోయిన తర్వాత చేసే శ్రాద్ధ కర్మాదిగులన్నీ కూడా వాడు చేయలేడు కాబట్టి, కొడుకు లేకపోతే చేయరు కాబట్టి వాడికి పుణ్యగతులు కలగవు అనేది ఒక, అందువల్లే అపుత్రస్య గతిర్నాస్తి అని. దానికే మనం పుత్రుడు అనే పదానికి కూడా మనం చెప్పేటప్పుడు పున్నామ నరకాత్రాయతే పుత్ర అని చెబుతాం. ఇక్కడ దానికైనా ఏం చెబుతున్నాడంటే చాలా మంది కొడుకులు పుట్టరు అని చెప్పి ఏడుస్తూ ఉంటారయ్యా. నిజానికి కౌరవనాథులైనటువంటి ధృతరాష్ట్రునికి 100 మంది పిల్లలు పుట్టారు కొడుకులు. మరి వాళ్ళ చేత ఏమి లాభం పొందాడు ఆయన? ఆయన ఉండగానే 100 మంది చనిపోయారు యుద్ధంలో, ఒకడు కూడా మిగలలేదు. ఇదిగో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి శ్రాద్ధ కర్మాదులు కూడా చేయడానికి చేసింది ఎవరైనా అంటే మళ్ళీ పాండవులే చేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ కౌరవేంద్రునకు ఇంతమంది పిల్లలున్నా ఎలా అయితే ఉపయోగపడలేదో, ఆయన ఏ గతులు వడిసిన అన్నాడు, అందుకే ఏ రకమైనటువంటి గతులు పొందాడు ఆయన. అలాగే పుత్రులు లేని ఆ శుకునకు వాటిల్లనే ఆ దుర్గతులు, పుత్రులు లేని శుకుడు అన్నాడు శుక మహర్షి. ఈయన భాగవతాన్ని చెప్పాడు. భాగవతాన్ని చెప్పినటువంటి శుక మహర్షి, ఆయనకి పిల్లలు లేకపోయినప్పటికీ ఆయన పుణ్యలోకాలు పొందాడు కదా. చెడునే మోక్షపదం అపుత్ర కొనకు శ్రీకాళహస్తీశ్వర. అపుత్ర కొనకు, పుత్రులు లేనటువంటి వాళ్ళకు, కొడుకులు లేనటువంటి వాళ్ళకు మోక్షపదం చెడదు అని ఈయన కవి చెప్పారు. అదిగో ఇలాంటి ఒక రకమైనటువంటి సమాజానికి వ్యతిరేకంగా చెప్పినట్టు అనిపించవచ్చు కొన్ని సందర్భాల్లో, కానీ సమాజంలో ఉన్నటువంటి ఒక మూఢత్వాన్ని ఆయన ఈ పద్యంలో ప్రజెంట్ చేశారు. ఎలా చెప్పాడో చూడండి. నిజానికి చాలా మంది ఇప్పటికీ కొడుకులు లేకపోతే కొడుకుల కోసమే ఇద్దరు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు కనేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి సమాజంలో ఇలాంటి పద్యాలు మనం ఎంతైనా ఉపయోగపడతాయి, వాటిని ప్రచారం చేయాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఇంకొకటి ఉన్నది, కొంచెం జాగ్రత్తగా లోపలికి వెళ్ళి చూస్తే ఏమిటంటే, ఆడపిల్లల్ని మగపిల్లల్లాగానే చూసినప్పటికీ ఆడపిల్లలతో ఉన్న సమస్య ఏమిటంటే అత్తవారింటికి పంపాల్సి వస్తుంది. ఇక్కడ పిల్ల కాదు కాబట్టి అక్కడికి పంపుతారు కాబట్టి. ఇదిగో ఈ క్రమంలోనే తనకు ఒక వంశాంకురం కావాలను, తన మంచి చెడ్డలు చూసుకోవాలను, తనకు ఇలాంటి శ్రద్ధాది కార్యక్రమాలు చనిపోయిన తర్వాత చేయాలను ఆశిస్తూ లోకం ఇలాంటి కొడుకులు కొడుకులు ఉంటుంది. దానివల్ల ఒక రకమైనటువంటి ఉంటే సరే, లేనప్పుడు కూడా కావాలనుకోవటం, లేకపోతే దానికోసమే పాకులాడటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి పద్యాలు జనాన్ని ఖచ్చితంగా చైతన్యం చేస్తాయని చెప్పేసి భావిస్తూ ఈ పద్యాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ధన్యవాదాలు.